Hi friends, welcome to J P L family YouTube channel అండి. ఈరోజు నేను మా పిల్లల కోసం హెల్తీ రెసిపీ అండి, బెల్లంతో సున్నుండలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలకి రోజు ఇలా ఒకటి ఇస్తే ఎంతో మంచిదండి హెల్త్కి. సో అందువల్ల ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. వన్ గ్లాస్ ఉద్దిపప్పు తీసుకున్నానండి నేను ఇక్కడ. ఉద్దిపప్పు అనేది నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెము రైస్ వేసేసుకున్నాను, పచ్చి బియ్యము. ఇందులో వేసేసుకొని మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు, కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పొడిని ఒకసారి పళ్ళెంలో వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదండి బెల్లము, ఇందులో వేసేసుకొని ఇది మొత్తం మిశ్రమం అంతా బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకొని దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకుని పొడిని ఒక ప్లేట్లో వేసేసుకొని ఇందులోకి నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు ఒకేసారైనా వేసుకోవచ్చు, నేను కలుపుతూ వేసుకుంటున్నాను నెయ్యి. చూసారు కదా, మనకి నెయ్యి అనేది ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక్కొక్క ఉండలుగా కలిపేసుకుంటే సరిపోతుందండి. పిల్లలకి చాలా హెల్తీ అండి. సో పిల్లలే కాదు ఎవరికైనా హెల్తీ రెసిపీ ఇది. బెల్లంతోనే ప్రిపేర్ చేసి పిల్లలకి రోజు స్నాక్స్ టైంలో ఒకటి ఇస్తే చాలా బలం అండి. సో మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel.